హలో ఎవ్రీవన్, ఈరోజు మా పాప కిండర్గార్టెన్ నుంచి ఈస్టర్ ఫెస్టివల్ కోసం ఏమేమి తీసుకొచ్చిందో చూపించాలనుకుంటున్నాను. ఈ రెండైతే తీసుకొచ్చింది మా పాప ఈస్టర్కి కిండర్గార్టెన్ నుంచి. ఇది ఈ బన్నీ వచ్చేసి వాళ్ళే చేశారు, గిఫ్ట్గా ఇచ్చారంట. ఈ చిక్ లాగా ఉంది కదా, దాన్ని మట్టుకు మా పాప చేయించారు.
సో
ఈ బన్నీ దాంట్లో ఒక రెయిన్బో పెన్సిల్ ఒకటి ఇచ్చారు. దానికి నిబ్బుకి రెయిన్బో కలర్స్ ఉన్నాయి. ఇంకా ఒక బన్నీ చాక్లెట్ ఇచ్చారు. ఇంకా ఒక ఎగ్ ఇచ్చారు. ఈ ఎగ్ ఏంటంటే పెయింట్ చేశారు ఆ ఎగ్ పైన. యాక్చువల్లీ మాకు డౌట్ వచ్చింది, అది రియల్ ఎగ్గా లేకపోతే ఆర్టిఫిషియల్ ఎగ్గా అని. సో మేము టెస్ట్ చేయడం కోసం అనేసి పగలగొట్టి చూద్దామని పగలగొట్టి చూస్తున్నాం ఇప్పుడు. ఎగ్ని బ్రేక్ చేస్తే మాకు అర్థమైంది ఏంటంటే అది బాయిల్ చేసిన ఎగ్ పైన పెయింట్ వేసి ఇచ్చారు వాళ్ళు.
ఇంకోటి
ఇంకోటి వచ్చి కిడ్డీ బ్యాంకు, ఇది పైనుంచి మనీ వేసుకోవచ్చు. దీన్ని కిండర్ గార్డెన్లో మా పాపతో చేయించారంట, వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తారు, సో చేసింది. ఈ బన్నీ గ్లాస్ మట్టుకు వాళ్ళే గ్రాస్ ఇంకా కొన్ని ఐటమ్స్ చూపించాం కదా, అవి వేసి గిఫ్ట్ ఇచ్చారు. మేమైతే ఈ ఫెస్ట్ చేసుకోము. మీలో ఎవరైనా చేసుకున్నట్లయితే హ్యాపీ ఈస్టర్.